కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఇబ్రహీంపేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి సుశీల బసవబోయి జిల్లా కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఇబ్రహీంపేట్ గ్రామ ప్రజలను కోరుతున్నారు. ఏనుగు రవీందర్ రెడ్డి ఆశీస్సులతో గ్రామ అభివృద్ధిని వేగవంతంగా ముందుకు తీసుకెళ్తామని, గ్రామంలోని ప్రతి సమస్యను ప్రజలతో కలిసి పరిష్కరిస్తానని ఆమె హామీ ఇచ్చారు. గ్రామంలోని మంచినీటి సమస్యకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి శాశ్వత పరిష్కారం చేస్తానని తెలిపారు. గ్రామానికి అవసరమైన గ్రంథాలయం, క్రీడా ప్రాంగణాన్ని యువతకు బహుమతిగా అందిస్తానని చెప్పారు. కోతుల బెడద, రవాణా సమస్యల పరిష్కారానికి అదనపు బస్సులు, మెరుగైన సౌకర్యాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. డ్రైనేజ్, పారిశుద్ధ్య పనులను వేగవంతం చేసి గ్రామాన్ని శుభ్రంగా ఉంచుతానని తెలిపారు.
ఇవన్నీ సమస్యలకు నేను తీర్చిదిద్దుతానని, నాకు కత్తెర గుర్తుకు ఓటేసి బుధవారం పదిహేడో తారీఖున జరిగే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించి పద ప్రజలందరి అండదండలు ఉండాలంటూ నేను అందరికీ అభివృద్ధి చేస్తానని నమస్కరిస్తున్నా. గ్రామంలో ఏ గల్లీకి కానీ ఏ వార్డుకు కానీ ఎటువంటి సమస్యలున్నా, డ్రైనేజీలు కానీ, నీటి సమస్యలు కానీ, విద్యుత్ సదుపాయం కానీ, బస్సు సౌకర్యాలు కానీ ఎటువంటి లేని యెడల నేను ఏనుగుల రవీందర్ రెడ్డితో మాట్లాడడం జరిగింది, హామీ తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా నేను హామీ ఇచ్చాడు, నీవు గెలిచినాక నీవు ఏంది అభివృద్ధి కావాలంటే ఆ పనులన్నీ నేను తీసుకొచ్చి మంత్రుల ద్వారా నీకు అప్పచెప్తాను, మీరు గ్రామాన్ని అభివృద్ధి చేసుకోమంటూ నాకు హామీ ఇవ్వడం జరిగింది. నేను పెన్షన్లు కానీ ఇవన్నీ అభివృద్ధి చేస్తానని ప్రజలకు కోరుచున్నాను. నేను ఇంతకుముందు నేను బస్వాయ అనే వ్యక్తిని ప్రజలందరికీ తెలుసు. నేనేం పని చేసినా ఎటువంటి రూపాయి ఆశించే మనిషిని కాను, ఇక ముందు పోయి ఆశించబోను. నేను అభివృద్ధి చేయడమే నా యొక్క లక్ష్యమని నేను కోరుచున్నాను. భారీ మెజార్టీతోని గెలిపించాలని ఊరి గ్రామ ప్రజలందరినీ, అన్న చెల్లెలు, అక్క తమ్ములు అందరినీ దయచేసి కోరుచున్నాను.